February 14 వస్తుంది కదండి, లవర్స్ డే, వాలెంటైన్స్ డే.
ఎందుకు ఆ డే Waste waste ఆ రోజు.
ఎందుకు?
నిజమైన ప్రేమికులు ఎవరున్నారు?
ఉన్నారు కదా చాలామంది. ఆ రోజు గిఫ్ట్లు ఇస్తారు, చాక్లెట్ డే ఉంటుంది, రోజ్ డే ఉంటుంది.
వాటి కోసమే ఈ లవర్స్ డేనా? వాటి కోసమే ఈ ప్రేమికులా? ఒక చాక్లెట్ ఇస్తాడా, ఒక గిఫ్ట్ ఇస్తాడా, ఒక లిఫ్ట్ ఇస్తాడా? ఏం కావాలని ఆశపడి లవర్స్ డే అని పెట్టారు దీన్ని. లవర్స్ డే అంటే నిజమైన ప్రేమికుల రోజయ్యా. మనస్ఫూర్తిగా ప్రేమించుకొని మనసారా పెళ్లిళ్ళు చేసుకొని మనుషులారా కాపురాలు చేసే వాళ్ళని ప్రేమికులు అంటారు, ప్రేమికుల రోజు అంటారు.
లైట్ లేని బ్రో.
అంతేగాని గిఫ్ట్లు ఇస్తాడనో లిఫ్ట్లు ఇస్తాడనో అమ్మాయిలు అమ్మాయి దగ్గర ఏదో కొత్తదనం వచ్చిద్దనో అబ్బాయిలు పరిగెత్తే వాడిని ప్రేమికుల రోజులు అనరు. ఈ డెడ్డి డేలు పెట్టి డేలు ఏంది, చెడ్డి డేలు ఏమి లేవా ఇంకా వంటికేసుకున్న చెడ్డి డేలు? ఎందుకైనా అదే వస్తాయి, అలాంటివే వస్తూ ఉంటాయి.
చెడ్డీలు కూడా గిఫ్ట్లు ఇస్తారంట కొంతమంది.
ఇక అవన్నీ వస్తాయంటే మనం చేసేదేం లేదు. ఇప్పుడైతే మాత్రం లవర్స్కి లవర్స్ డే అనే మాటలకి వాల్యూ లేదు. ఫస్ట్ ఒకటి
అమ్మాయిలు చాలా మంది అబ్బాయిల్ని మోసం చేస్తారు.
ఆ మాట తెలుసు. అమ్మాయిలు ఇప్పుడైనా నేర్చుకున్నారు, మోసం చేస్తున్నారు చేస్తున్నారు నువ్వు అంటావేంది?
ఆ, ఆ,
జరిగేదే ఇప్పుడు అబ్బాయిలే మోసపోతున్నారు ఎక్కువ శాతం, అమ్మాయిలే బాగుంటున్నారు.
ఆ,
ఎక్కడో ఒక్కళ్ళు 100లో 10% అమ్మాయిలు సిన్సియర్ ఉన్నారు. ఆ సిన్సియర్ అయిన అమ్మాయిలు ఏంటంటే సూసైడ్లు చేసుకుంటున్నారు.
ఉమ్, ఆ. 10%మేనా అబ్బాయిలు?
10% ఉన్నారు. అబ్బాయిలు అయితే 90% ఉన్నారు.
ఆ, ఉమ్,
మోసపోయే వాళ్ళే ఉన్నారు కానీ అన్యాయం అయ్యే అబ్బాయిలే ఉన్నారు కానీ అన్యాయం చేసే అబ్బాయిలు ఎవరు లేరు.
ఆ,
కాకపోతే అమ్మాయి దగ్గర ఏదో కొత్తదనం కోరుకుంటున్నాడు అబ్బాయి.
ఉమ్,
ఆ అబ్బాయి కోరుకుంటున్న కోరిక ఈ అమ్మాయి తీర్చిద్దా? తీర్చదు.
ఉమ్,
తీర్చినప్పుడు గిఫ్ట్లు అడిగిద్ది, లిఫ్ట్లు అడిగిద్ది, మాట్లాడ అవన్నీ ఇవ్వకపోతే బ్రేకప్ చెప్పిద్ది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ మామూలే. వీటికి ఓయోలు నన్ను లాడ్జీలు ఎవడు బుక్ చేసుకోడు.
ఆ.
నిజమైన ప్రేమికులు ఓయోలు లాడ్జీలు ఎప్పుడు బుక్ చేసుకోడు.
అంటే ఓయోకి పోయిందంటే లవ్ లేనట్టే.
ఏడుంది లవ్? అది లవ్ అంటారా దాన్ని?
కింద పెట్టు బ్రో, అంత పెద్ద.
దాన్ని లవ్ అంటారా? దాన్ని లవ్ అని ఎవ్వరు అనరు.
ఆ,
పవిత్రమైన గుడులు ఉన్నాయి, అక్కడ చెప్పుకోలేరా మనసు విప్పుకొని?
ఆ,
సినిమా థియేటర్లు ఉన్నాయి, అక్కడ మాట్లాడుకోలేరా?
ఆ,
హోటల్స్ ఉన్నాయి, టీ హోటల్స్ ఉన్నాయి, వాటిలో మాట్లాడుకోలేరా?
ఉమ్.
లేకపోతే ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి. ఇవన్నీ వేస్ట్ అయిపోయినాయి ఇప్పుడు వాళ్ళకి.
అంటే ప్రైవసీ గోలో చెప్పుకుందామనేమో.
ఏంది ప్రైవసీ? ఇక్కడ లేని ప్రైవసీ నీకు లాడ్జీలలో నన్ను ఓయోలలో దొరుకుతుందా?
ఆ, ఆ,
ఎవడయ్యా చెప్పింది ఓయోలలో లాడ్జీలలో దొరుకుతుందని?
ఉమ్,
లాడ్జీలు ఓయోలు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి అసలు అమ్మాయిలకి ఇవాళ రేపు?
ఉమ్,
ఇవి బుక్ చేసుకొని మాట్లాడుకుంటారా వెళ్ళి?
ఉమ్,
ఏ గుడిలో మాట్లాడుకుంటే ఒప్పుకోరా?
ఉమ్,
పేరెంట్స్కి చెబితే ఒప్పుకోరా పెళ్లి చేయడానికి?
ఉమ్,
ఒప్పుకోకపోతే మిగిలిపోండి, మిగిలిపోకపోతే వెళ్ళిపోయి పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకుని మీ బ్రతుకులు మీరు ఎక్కడైనా హ్యాపీగా బ్రతకండి.
ఉమ్.
బ్రతకడం చేతగాని వాళ్ళు, బ్రతికించలేని వాళ్ళు అంటూ ఎవరు లేరు కదా, అబ్బాయిలే కానీ అమ్మాయిలే కానీ.
ఓకే.
అంతేగాని ఈ చెడ్డీ డేలు, ఈ పెడ్డి డేలు, ఈ లేట్ చాక్లెట్ డేలు ఏంది ఇవి? అమ్మా నా మదర్స్ డే అంటే నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి జన్మనిచ్చి పెంచుతుంది తల్లి. ఆమెకు ఒక మదర్స్ డే. ఆ బిడ్డ కూతురైనా కానీ కొడుకైనా కానీ ఎవరైనా కానీ ఒక గిఫ్ట్ ఇస్తే ఆ తల్లి ఎంతో సంతోషపడుతుంది. ఫాదర్స్ డే అంటే భుజాల మీద గుండెల మీద పెట్టుకొని కళ్ళలో పెట్టుకొని పెంచుతాడు తండ్రి. చదువులు చెప్పించి విద్యాబుద్ధులు చెప్పించి ఒక ప్రయోజకుడు చేస్తాడు తండ్రి. అతనికి ఫాదర్స్ డే వచ్చిందంటే అదొక లెక్క ఉంది.
ఉమ్,
ఎందుకనంటే తండ్రి బాధ్యత కనుక అన్ని చేస్తాడు, ప్రేమతోటి కొడుకు కూతురు మీద ప్రేమతోటి అన్ని చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాళ్ళ గిఫ్టులు లిఫ్టులు ఏమైనా ఉంటే, అంతేగాని ఎవరో ముక్కు మొహం తెలియని దానికి ఎవరో ముక్కు మొహం తెలియని వాడు ఎంబడబడిపోయి వీళ్ళు గిఫ్టులు లిఫ్టులు ఇచ్చుకొని వీళ్ళ జీవితాలు వీళ్ళు ఓయో రూమ్లలోనూ లాడ్జీలలో ఆగం చేసుకుంటా ఉంటుంటే చూస్తూ ఊరుకున్న వాళ్ళు తల్లిదండ్రులు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకేం చెప్పాలా, వాళ్ళకేం చెప్పాలా?
హ్మ్.
40-35 ఏళ్ల క్రితం లవర్స్ డే అనే మాటకు ఒక వాల్యూ ఉంది, ఒక మర్యాద ఉంది. అప్పుడున్నంత సిన్సియర్ అయినటువంటి ప్రేమికులు ఇప్పుడు లేరు ఎవరు. ఇప్పుడు అంత సిన్సియరిటీ ప్రేమికులు లేరు, ఏమీ లేరు. ఇది మొత్తం ట్రాష్, ఇది మొత్తం ఫేక్.
మీరు అబ్బాయిలకి ఏం చెప్పదలుచుకున్నారు?
అబ్బాయిలేంటి అమ్మాయిలేంటి ఈ లవర్స్ డే రోజున ఇద్దరు ఒకటే.
ఆ!
ఇక్కడ అబ్బాయిలకి చెప్పేది ఏం లేదు.
ఆ!
తిరుగుతారు తిరిగినన్నాళ్ళు,
అంటే ఎక్కువ మోసపోతున్నారు అబ్బాయిలని చెప్తున్నారు కదా!
తిరుగుతారు తిరిగినన్నాళ్ళు. అబ్బాయిలు చేస్తున్నారు, అమ్మాయిలు చేస్తున్నారు, ఇద్దరు సమానంగానే ఉన్నారు.
అడుగు పోయేదన్నా. ఏం రాదు మనకి. నువ్వే అడుగు మర్చిపోయాడు.
అమ్మాయిలు ఏంటంటే మోసం చేసే అబ్బాయిలను అమ్మాయిలు నమ్ముతున్నారు, అబ్బాయిలు ఏంటంటే మోసం చేసే అమ్మాయిలను అబ్బాయిలు నమ్ముతున్నారు.
ఆ!
ఇలా ఉన్నారు. అంతేగాని ఈ లవర్స్ డేలు గివర్స్ డేలు ఇవన్నీ వేస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను అడిగితే అబ్బాయి ఇప్పుడు ఇన్నాళ్ళు ఈ అమ్మాయితో తిరుగుతాడు, వాళ్ళ అమ్మ నాన్న వేరే అమ్మాయి నుంచి చేస్తే అబ్బాయి పెళ్లి చేసుకుంటాడు వెళ్ళి.
ఆ! హ్మ్.
ఇన్నాళ్ళు ఈ అబ్బాయితో తిరిగిద్ది, వీళ్ళ అమ్మ నాన్న వేరే అబ్బాయి నుంచి చేస్తే అమ్మాయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటుంది.
హ్మ్.
ఇది లవ్ అంటారా?
ఓకే. ఆ!
ఇది ప్రేమ అంటారా? ఈ ప్రేమలో ఏమైనా నిజాయితీ ఉందా?
హ్మ్. హ్మ్.
ఈ ప్రేమలో ఏమైనా హార్ట్ఫుల్ ఉందా?
ఆ!
ఏమీ లేని లవ్వులని, ఏమీ లేని ప్రేమలని పట్టుకొని ఈ ప్రేమలు, ఈ ప్రేమికుల రోజులు, ఈ లవర్స్ డేలు అంటే వీటికి ఎవరు యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
ఇప్పుడున్న జనరేషన్లో యువత అయితే అమ్మాయిలు చాలా షార్ప్ ఉన్నారు. మెయిన్ ఎంత దారుణంగా ఉన్నారు అంటే అంత దారుణంగా ఉన్నారు అమ్మాయిలు.
హ్మ్.
ఆ దారుణాలకి అబ్బాయిలే బలైపోతున్నారు.
హ్మ్.
డబ్బు ఉన్నోడు పెడుతున్నాడు, డబ్బు లేనోడు లెఫ్ట్ అయిపోతున్నాడు.
నాయనా మైక్ కింద దింపయ్యా. హ్మ్.
డబ్బున్నోడు పెడుతున్నాడు, డబ్బు లేనోడు లెఫ్ట్ అయిపోతున్నాడు. అమ్మ నా వల్ల కాదమ్మా, నాకు వచ్చే 30-40 వేలలో నీకు నేనేం తీసుకొస్తాను అని లక్షల్లో శాలరీ వచ్చేవాడు పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు 30-40 వేలు వచ్చేవాడిని కూడా అమ్మాయి యాక్సెప్ట్ చేయట్లేదు, వాడు అమ్మడే తిరగట్లేదు.
ఆ!
వాడికి ఒక బండి ఉండదు, ఏముండదు, తిప్పితే బస్సులో తిప్పుతాడు, లేకపోతే ఆటోలో తిప్పుతాడు.
హ్మ్.
30-40 వేలు జీతం ఉన్నాడు, బండి వేసుకుని తిరిగేంత స్థితిమంతుడా వాడు?
ఓకే.
వాడు తల్లిదండ్రులనే చూసుకుంటాడా? వాడు ఖర్చులే చూసుకుంటాడా? ఈఎంఐనే చూసుకుంటాడా?
హ్మ్.
అదే లక్షల్లో జీతం ఉంటే వాడు చేస్తాడు. ఏమైనా ఈ అమ్మాయికి గిఫ్ట్లు ఇస్తాడు, లిఫ్ట్లు ఇస్తాడు, ఏది కావాలంటే అది చేపిస్తాడు, చెందిస్తాడు, లెఫ్ట్ అయిపోతాడు.
హ్మ్.
ఇది ప్రేమ కాదు.
హ్మ్.
ప్రేమ అంటే తల్లిదండ్రుల్ని ఎదిరించి నిలబడి పెళ్లి చేసుకొని జీవితం సాగించేదాన్ని ప్రేమ అంటారు.
హ్మ్.
హార్ట్ఫుల్గా ఇద్దరు కలిపి మాట్లాడుకొని పెళ్లి చేసుకొని జీవనోపాధి గడిపేదాన్ని ప్రేమ అంటారు. అంతేగాని ఈ చెడ్డీడేలు పెడ్డీడేలు ఇవన్నీ పెట్టుకుంటే ఇది ప్రేమ కానే కాదు.
హ్మ్.
ఈ ప్రేమకు వాల్యూ లేదు, ఈ ప్రేమికులకు ఒక మర్యాద లేదు, ఏమీ లేదు. ఓ ఇప్పుడు రేపు ఎన్ని అయినా చూడు, లాడ్జీ రూమ్లే కానీ ఓయో రూమ్లే కానీ ఎన్ని బుక్ అయినాయో చూడు.
హ్మ్.
రేపు ఫిబ్రవరి 14కి ఎన్ని బుక్, అది ఫస్ట్ తారీఖు నుంచే స్టార్టింగ్లో రైడింగ్లో ఉన్నారు వీళ్ళు.
ఫిబ్రవరి 14? అంటే ప్రైవసీగా వాళ్ళు మాట్లాడుకొని, ప్రపోజ్ చేసుకొని ఫ్యూచర్‌లో ఎలా ఉండాలో చర్చించుకోవడానికి అనుకోవచ్చు కదా!
దవడ పగిలిద్ది నీకు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే. ప్రైవసీ కోసం అని చెప్పేసి పోయి లాడ్జీలో మాట్లాడుకుంటారా, లేకపోతే ఓయో రూమ్లలో
అంకుల్ జరగండి.
అంకుల్ అటు జరగను, ఆయన అటు జరగమనండి.
ప్రైవసీ ఎక్కడ లేదు మీకు, ప్రైవసీ ఎక్కడ లేదు మీకు. ఏ గుడిలో లేదు ప్రైవసీ, ఏ పార్కులో లేదు మీకు ప్రైవసీ. ఎక్కడైనా ప్రైవసీ ఉంది కావాలి అంటే. ప్రైవసీ గురించి లాడ్జీ రూమ్లను ఓయో రూమ్లు ఎవడు బుక్ చేసుకోడు.
ఓకే.
ఇంత అమాయకులు ఇవాళ రేపు ఎవరు లేరు. తల్లిదండ్రులు కూడా అంత పిచ్చోళ్ళు కూడా ఎవరు లేరు. మరి వీళ్ళు ఈ యువత ఎటుపోతుందో తెలియట్లేదు, ఈ యువత తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. వీళ్ళని ఒక అబ్జర్వేషన్ చేసి వీళ్ళు అసలు ఎవరితో ఏం చేస్తున్నారు అనేది పట్టుకుంటే అప్పుడు వీళ్ళందరూ స్టడీగా ఉంటారనమాట, చక్కగా ఉంటారు.
ఓకే.
అంతేగాని వీళ్ళు పట్టించుకోరు. వీళ్ళ జాబులు వీళ్ళే, వీళ్ళ హడావుడి వీళ్ళే. తల్లిదండ్రులు కూడా ఒక జాబ్ చేస్తేనే కదా వీళ్ళు ఎంత పెద్దోళ్ళు అయ్యింది.
ఫైనల్గా మీరు చెప్పే మెసేజ్ ఏంటండి?
ఏం లేదు, లవర్స్ డే అనేది మొత్తం ఫేక్.
అంతే.
లవర్స్ డే అనే మాటకి ఈవేళ రేపు వాల్యూ లేదు ప్రస్తుతానికి.
ఎవరు సిన్సియర్గా లేరు, ఎవరు సిన్సియర్గా లేరు అంటారు.
ఎవరు సిన్సియర్గా లేరు, ఎవరికి వాల్యూ లేదు.
Okay, thank.